తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సమరం కూడా ముగిసింది. ఇక ఈ నెల ఇరవై ఏడున ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, ఆ తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి సమయంలో మళ్లీ Congress లో పదవుల పందేరంపై జోరుగా చర్చ మొదలైంది. తెలంగాణకు కాబోయే కొత్త పీసీసీ చీఫ్ ఎవరు, మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు ఉంటుంది అనే అంశాలు మళ్లీ చర్చలోకి వచ్చేశాయి. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకం ఉంటుందని హైకమాండ్ ఇప్పటికే ప్రకటించడంతో పార్టీ ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. జూన్ నెలాఖరులో లోకల్ బాడీ ఎన్నికలు ఉండటంతో అంతకుముందే పీసీసీ అధ్యక్షుడి నియామకం పూర్తి చేసే ఆలోచనలో అధిష్టానం కనిపిస్తోంది. త్వరలోనే పీసీసీ అధ్యక్ష పదవికి రేవంత్ రాజీనామా చేయబోతున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆశావహులు పీసీసీ కోసం తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారట. రేవంత్ స్థానంలో కొత్తగా ఎవరిని నియమిస్తే బాగుంటుంది, నేతలందరినీ సమన్వయం చేసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్లే సత్తా ఎవరికి ఉంది అనే కోణంలో హైకమాండ్ ఆరా తీస్తోందట. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతుండటంతో పీసీసీ బాధ్యతలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలలో ఏదైనా ఒక సామాజిక వర్గానికి దక్కుతుందని నేతలు భావిస్తున్నారు. అయితే రెడ్డిలకే పీసీసీ ఇవ్వాలని పార్టీ హైకమాండ్ భావిస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, జగ్గారెడ్డిలు ఆ పదవి ఆశిస్తున్నారు. మంత్రి పదవి ఇవ్వాలని రాజగోపాల్ రెడ్డి పట్టుబడుతున్నారు. కానీ ఇప్పటికే ఆయన సోదరుడు వెంకటరెడ్డి మంత్రిగా ఉండటంతో రాజగోపాల్ రెడ్డికి మినిస్ట్రీ కష్టమేనని అభిప్రాయం వ్యక్తమవుతోంది. దాంతో ఆయన పీసీసీ అయినా ఇవ్వాలని కోరే అవకాశం ఉంది. ఇక బీసీల్లో మధుయాష్కి, మహేష్ కుమార్ గౌడ్, అంజన్ కుమార్ లాంటి నేతలు పోటీ పడుతుండగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి భట్టి, సంపత్ కుమార్లు ఆ పదవిని ఆశిస్తున్నారు. మైనార్టీల నుంచి షబ్బీర్ అలీ పేరు వినిపిస్తోంది. వీరిలో రేవంత్ ఎవరి పేరు ప్రతిపాదిస్తారు అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా ఇంకా పూర్తి స్థాయిలో మంత్రివర్గం కొలువుదీరలేదు. తెలంగాణ కేబినెట్లో మొత్తం పద్దెనిమిది మందికి అవకాశం ఉంది. ఇప్పటికే సీఎంతో సహా పన్నెండు మంది మంత్రులుగా ఉన్నారు. మరో ఆరుగురిని నియమించాల్సి ఉంది. దీంతో మిగిలిన ఆరు మంత్రి పదవులు ఎవరికి ఇస్తారనేది ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్ జిల్లాలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సి ఉంది. ఉమ్మడి రంగారెడ్డి నుంచి స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ ఉండడంతో అక్కడ మరొకరిని మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల నుంచి మంత్రి పదవుల కోసం చాలా మంది ఆశావహులు ఎదురుచూస్తున్నారు. లోకల్ బాడీ ఎన్నికలకు ముందైనా అధిష్టానం మంత్రివర్గ విస్తరణ చేపడుతుందా లేక ఉన్న మంత్రులతోనే మళ్లీ ఎన్నికలకు వెళ్తుందా అనేది చూడాలి.